హాయ్ అండి, వచ్చేయండి ఇంటి వంటల్లోకి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఇంటి వంటల్లో ఆలుగడ్డ పులుసు చేసుకోబోతున్నాము. ఆలుగడ్డ పులుసు అన్నాను కదా అని చెప్పేసి చింతపండు వేయడం లేదండి. చూసారుగా, టమాటా వేస్తున్నాను. టమాటా వేసి మనం బంగాళాదుంప పులుసు చేసేసుకుందాం ఈరోజు. ఆలుగడ్డ అంటారు, బంగాళాదుంప అంటారు, నేనైతే ఆలుగడ్డ అని అంటాను. ఇక కర్రీకి కావాల్సిన ఆలుగడ్డలు కోసేసుకున్నాను. టమాటా, కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ తరిగేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకేంటి మరి ఆలస్యం, పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుందాము. చక్కగా స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించేసుకొని ఆ తర్వాత కావాల్సినంత సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. పులుసు అనుకున్నాం కదండి, ఆయిల్ కాస్త తక్కువగానే పడుతుంది. నేనైతే కాస్త తక్కువగానే వేసుకున్నాను. చక్కగా ఇలా లోతు గిన్నెలో పులుసులు పెట్టుకోవాలండి, అప్పుడే కమ్మగా ఉడుకుతాయి, లోతుగా ఉంటాయి, పులుసు పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇక కర్రీ అవగానే తినడానికి నాకు రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి కర్రీ చకచకా చేసేసుకుందామా? ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. కాస్త జీలకర్ర అలా వేసేయండి. జీలకర్ర వేసి ఆ చిటపటలు ఆడగానే మనం తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అవి వెంటనే వేసేసుకుందాము. ఏమాత్రం ఆలస్యం చేయకండి, వేసేసేయండి. జీలకర్ర మాడకూడదు. ఇక వెంటనే కాస్త పసుపు వేయాలి కదా, మరి వేసేసాను. ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఏమాత్రం వేగాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి అలా కలిపేసుకొని మనము తరిగి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసేసుకోవచ్చు అన్నమాట. ఒక్కసారి నేను కలిపేసుకున్నాను, ఆలుగడ్డ మొత్తం వేసేసుకుంటున్నాను. ఇక ఆలుగడ్డలు మగ్గించుకోవాలి. ఒక్కసారి బాగా కలిపేసుకొని ఆ పసుపు ఆయిల్ అంతా కూడా ముక్కలకు పట్టేలా బాగా కలిపేసుకొని ఒకసారి ఏమైనా అటు ఇటుగా ఉంటే చితిపేసుకోండి. ఆలుగడ్డ ముక్కలు కట్ చేసేటప్పుడు అతుక్కొని ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉంటే చితిపేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. చక్కగా మగ్గిపోతాయి. ముక్కలు మగ్గాలి కదండి, మూత పెట్టేయండి మరి ఆలోచించకుండా. అలా ఒక 2-3 నిమిషాల పాటు ముక్కల్ని మగ్గనివ్వండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూసామనుకోండి, చక్కగా వేగుతూ ఉంటాయి ముక్కలు. ఇక ఆలుగడ్డ ముక్కలన్నింటిని ఒక్కసారి బాగా కలిపేసుకోండి. మరొక్కసారి ఆయిల్లో చక్కగా కిందికి పైకి అన్నామనుకోండి, అన్ని వైపులా సమానంగా వేగుతాయి, చక్కగా ఉడుకుతాయి. కాబట్టి ఒక్కసారి అలా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేద్దాము. మూత పెట్టేశాక మరొక 2 నిమిషాల పాటు వేగనిద్దాము. అలా 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకొని సరిపడా ఉప్పు ఇప్పుడు వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల ముక్కలు ఇంకాస్త మగ్గుతాయండి. వీడియో చూస్తున్న వాళ్ళు కొత్తగా చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ కొడితేనే మాకు వ్యూస్ ఎక్కువగా వస్తాయండి, కాబట్టి లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇక ముక్కలు మగ్గాయి కదండి. ఈ టైంలో 40% వరకు ముక్కలు మగ్గిపోయినప్పుడు మనం సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. చూసి వేసుకోండి. ఎలాగో టమాటాలు వేస్తాం, పులుసు అనుకున్నాం కాబట్టి నీళ్ళు కూడా వేస్తాం కాబట్టి ఉప్పు పడుతుంది. అటు ఇటు అయినా సరే మనం వాటర్ వేసాక ఒకసారి ఉప్పు చూసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసుకుని ఒక్క 2 నిమిషాలు మగ్గించండి, ఇంకాస్త మగ్గుతాయి. ఇక ఈ టైంలో మనం జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవచ్చు అండి. ఒకసారి కలిపేసేసి జీలకర్ర ధనియాల పౌడర్ వేసేయండి. ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకున్నాక ఇక ఇప్పుడు వేసేసుకుందాం జీలకర్ర ధనియాల పౌడర్. అది కూడా వేసాక మరొక్కసారి కలిపేసుకుని మనం టమాటా వేసేసుకోవచ్చు అన్నమాట. నేను ఒక స్పూన్ వరకు వేసానండి జీలకర్ర ధనియా పౌడర్. నాకు చేయితో వేయడం అలవాటు, స్పూన్తో ఎప్పుడు చూపించట్లేదు కదా, కానీ ఒక స్పూన్ ఉంటుంది అది. అలా వేసేసి ఒక్కసారి ముక్కలన్నింటికి అంటేలా బాగా కలిపేసుకొని మనం తరిగి పెట్టుకున్న టమాటా కొత్తిమీర ఏదైతే ఉందో అది మొత్తం ఇప్పుడు వేసేసుకోండి.
ఇక టమాటా కొత్తిమీర వేసేసాక మనం వేయాల్సిన లాస్ట్ ఐటెం మిగిలింది కారం ఒకటే కదండి, అది కూడా ఇప్పుడు ఆ టమాటా ముక్కల మీద వేసేసుకుందాము. సరిపడా కారం వేసేసుకోండి. పులుపు అన్నాను కాబట్టి కారం కాస్త ఎక్కువగానే పడుతుందండి. పులుపుకి కారం ఎక్కువ పడితేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఆలుగడ్డ కూర కూడా, కాబట్టి కారం కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఇక కారం కూడా వేసాక ఒక్కసారి అలా పరిచేసుకుని ఏమాత్రం కదపకండి. ముక్కలు పైన ఉంటేనే చక్కగా మగ్గుతాయి టమాటాలు, కింద ఆలుగడ్డ కూడా మగ్గుతుంది కాబట్టి ఏమాత్రం కదపకుండా అలా ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మూత పెట్టాక మూత తీసి చూద్దాం. పైన టమాటాలు మగ్గిపోయి ఉంటాయండి, కింద ఆలుగడ్డ కూడా మగ్గిపోతుంది. ఇక ఇప్పుడు ఆ టమాటాలు ఆలుగడ్డలు అన్నీ కలిసిపోయేలా ఒకసారి బాగా కలిపేసుకొని మనం సరిపడా వాటర్ ఇప్పుడు వేసేసుకుందాము. పులుసు అనుకున్నాం కాబట్టి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఉడికాక కాస్త తగ్గిపోతాయి కాబట్టి. పులుసు చిక్కగా ఉంటే చాలా కమ్మగా ఉంటుందండి, కాబట్టి వాటర్ కాస్త చూసి వేసుకోండి. పలచగా అయినా పర్లేదండి, పులుసు అనుకున్నాం కదా. ఎలాగో ఆలుగడ్డ చితుకుతుంది కాబట్టి ఆ చిక్కదనం వాటర్లోకి వచ్చేస్తుంది, చాలా కమ్మగా తయారవుతుంది కర్రీ. అందులో టమాటా వేసుకున్నాం, కొత్తిమీర వేసుకున్నాం, జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాము. ఇక మరి మరిగించేద్దామా? ఉప్పు సరిపోలేదండి, అందుకే నేను కాస్త వేసుకున్నాను ఉప్పు చూసి. మీరు కూడా అలా కావాలంటే కాస్త వేసుకోవచ్చు. ముందుగానే ఎక్కువ వేసేసి బాధపడే కంటే కాస్త తక్కువగానే ఎప్పుడూ వేసుకోవాలి కర్రీస్లో ఉప్పు, ఎందుకంటే కావాలంటే వేసుకోవచ్చు, ఎక్కువైతే తగ్గించుకోలేం కాబట్టి. అందుకే కర్రీస్ చేసేటప్పుడు ఉప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, అదే కదా టేస్ట్ తగ్గించేది పెంచేది. ఇక పులుసు చక్కగా ఉడుకుతుందండి. ఇలా చిక్కబడే వరకు మనం పులుసుని ఉడికించుకోవాలి. ఎంత చిక్కబడితే అంత కమ్మగా ఉంటుందండి. అలా అని మరి దగ్గరికి కాకూడదు, పులుసు అనుకున్నాం కాబట్టి. అందుకే వాటర్ కాస్త ఎక్కువగా వేసుకున్నానండి. అంటే కాస్త ఇంకిపోయినా సరే ఉడికి మనకి చిక్కదనంతో పాటు పులుసు కూడా ఉంటుంది, అంటే ఆ పులుసు చిక్కగా ఉంటుంది కాబట్టి మరీ దగ్గరగా కాకుండా పులుసులా ఉండేలానే చూసుకోండి ఆలుగడ్డ పులుసుని. ఇన్నిసార్లు ఆలుగడ్డ పులుసు అని ఎందుకంటున్నానంటే ఇది అంత కమ్మగా ఉంటుందండి. మీకు గుర్తు చేయడం కోసం, పులుసు అని చెప్పడం కోసం ఇన్నిసార్లు చెప్తున్నాను. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ఆలుగడ్డ పులుసు ట్రై చేయండి. వేడి వేడి రైస్లో ఎంత కమ్మగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఎప్పుడైనా ఏ కర్రీస్ లేనప్పుడు ఆలుగడ్డలు టమాటాలు ఉంటే కనుక ఇలా టక్టకా కోసేసి ఇలా పులుసు పెట్టేసుకున్నారనుకోండి, నలుగురు ఐదుగురు ఈజీగా ఒక పూటకి వేడి వేడి రైస్లో లాగించేయచ్చండి. చిక్కగా చక్కగా కలిపేసుకోండి. మీకు ఈ కర్రీ రాదు, ఎవరు చేయలేదు అని కాదండి, నాకు నచ్చిన కర్రీని మీకు చేసి చూపిస్తున్నాను.
అప్పుడప్పుడు ఇలా టేస్టీగా చేసుకొని కమ్మగా తినేసేయండి. ఎందుకంటే పులుసు అంటే మనం అన్నంలో వేసుకున్నప్పుడు ఎంత ఒత్తుగా కలుపుకుంటే అంత కమ్మగా ఉంటుందండి. హాయిగా ఒక 2 ముద్దలు ఎక్కువగా తినేసేయచ్చు. కాబట్టి ఒక్కసారి ఇలా ఆలుగడ్డ కర్రీని పులుసులాగా కూడా చేసుకుని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి ఇది రైస్లోకి ఎంత బాగుంటుందో, అలాగే పూరీలోకి రోటీలో కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you. Thanks for watching.